వ్యాపారపరంగా చూస్తే అద్భుతవంతమైన లాభం అనేది మీరు పొందే విధంగా కాలం కలిసి రాబోతోంది. వ్యాపారంలో మీకు చక్కటి లాభం అనేది చూస్తారు. ఒత్తిడి నుండి మీరు రేపటి రోజున బయటపడతారు. చేయాలి అనుకునే పనులు అన్నీ కూడా ఇప్పుడు అయితే మీరు సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. ఈ రాశి వ్యక్తులకి ముఖ్యంగా కెరియర్ పరంగా చూస్తే నూతన అవకాశాలు అనేవి మీరు పొందే విధంగా కనిపిస్తోంది. మీరు కొన్ని సామాజిక సమావేశాలలో కూడా పాల్గొనే సూచన కనబడుతోంది. ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగస్తులకు మీ ఉద్యోగ సంస్థలలో మీరు చేస్తున్నటువంటి పనులకు మీకు పేరు ప్రఖ్యాతలు బాగా పెరగబోతూ ఉన్నాయి. పై అధికారుల నుండి కూడా మీరు ప్రశంసలను విశేషంగా అందుకుంటారు. మీరు చేసే పనులు రేపటి రోజున విజయవంతంగా పూర్తి అవుతాయి. భార్యాభర్తల మధ్య ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. మీ మధ్య ప్రేమానురాగాలు బాగా పెరుగుతాయి. అలాగే కొత్తగా వివాహం అయినటువంటి దంపతులకి ఒక మంచి శుభవార్త మిమ్మల్ని ఆనందానికి గురి చేస్తుంది. ఇంట్లోని పరిస్థితులు అన్నీ కూడా ఇప్పుడు సంతోషకరంగా మారుతాయి. కుటుంబంలో ఉండే మనస్పర్ధాలు కూడా తొలగిపోతాయి. మీరు హాయిగా ఉంటారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం కూడా నెలకొంటుంది. ఈ రాశి వారికి మంచి లాభపూరితంగా రేపటి రోజు అనేది మారుతుంది. ధన ఆదాయం కూడా బాగుంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు కూడా రేపటి రోజున ఫలిస్తాయి. దూర ప్రాంత ఉద్యోగం కానీ లేదా విదేశీ నివాస ప్రయత్నం కూడా రేపు ఫలించబోతోంది. విద్యార్థులకి కూడా విద్యకు సంబంధించిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. ఈ రాశి వ్యక్తులకి రేపటి రోజున కాంట్రాక్ట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వారికి అనుకూలమైన సమయంగా చెప్పుకోవాలి. రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు పొందటానికి రేపు పంచముఖ హనుమ స్తోత్ర పారాయణ చేయండి. అదేవిధంగా లలిత సహస్రనామ పారాయణ చేస్తే చాలా మంచిది. మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా శ్రీరామ మందిరానికి వెళ్ళి అర్చన చేయిస్తే మీకు కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.